Praise the Lord. Welcome to కృపావార్త సమయం. మరొక నూతన దినంలోనికి, అదేవిధంగా నూతన వారంలోనికి కూడా దేవుడు మనల్ని ప్రవేశపెట్టాడు కదా. ఈ నూతన వారంలో దేవుడు మనకు తోడైండి మనల్ని నడిపించునుగాక. మరి ఈ నూతన వారంలో కూడా దేవుడు మనకు తోడైండి మనల్ని అన్ని విధాలుగా కాపాడి సంరక్షించునుగాక. దేవుడు ఎంత గొప్పగా మనల్ని నడిపిస్తున్నాడో ఈ విషయాలన్నీ కూడా మనం ప్రతిరోజు ధ్యానించుకోవాలి. ఎందుకంటే దేవుని యొక్క కృప లేనిదే మనం లేము. తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగా ప్రేమించి, ఎంతగా మనల్ని అభివృద్ధిలోనికి తీసుకుని వస్తూ, ఎంతగా మనల్ని నడిపిస్తున్నాడు. మన ప్రతి సమస్యల నుంచి కూడా మనకు విడుదలనిస్తూ నడిపిస్తున్న విధానాన్ని బట్టి ఆయనకు నిత్యము మనం కృతజ్ఞతలు చెల్లిద్దాం. మరి అనుదినము మనము ఒక చక్కటి వాక్యంను ధ్యానిస్తున్నాం కదా. దేవుడి దినం మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము మొదటి కీర్తన 3వ వచనము. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఈ వాక్యము మనం ఎన్నిసార్లు చదివి ఉంటామో కదా. మనకు చాలామందికి ఇది కంటతా వచ్చేటువంటి కీర్తన, మొదటి కీర్తన. ఇది ఒక అద్భుతమైన కీర్తన. ఇది ఎవర్ గ్రీన్ కీర్తనగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎన్నిసార్లు దీనిని ధ్యానం చేసినా ఎన్నో రకాల కొత్త సంగతులు మనకు తోస్తూ ఉంటాయి. మరి ఈ దినము యెహోవా ధర్మశాస్త్రం నందు ఆనందిస్తూ దివారాత్రము దానిని ధ్యానించాలి. అలాంటి వాడు ధన్యుడు. ధన్యత అంటే ఒక బ్లెస్సింగ్, ఆశీర్వాదం. మనం ఆశీర్వదింపబడాలంటే మనం ఏం చేయాలంటే యెహోవా ధర్మశాస్త్రంను ధ్యానించాలి. అది కూడా ఎలాగా? ఆనందిస్తూ ధ్యానించాలి. ఊరికేనే ధ్యానం చేయడం కాదు. మనము రోజు వాక్యం చదువుతాము, రోజు వాక్యం ధ్యానిస్తాము. మనం అనేక విధాలుగా వాక్యాన్ని పొందుకుంటూ ఉన్నాము. అనేక విధాలుగా అంటే యూట్యూబ్లలో, టీవీలలో, మరి ఇంకా కొంతమంది ప్రీచర్స్ చెప్పేటువంటి మాటలు, అదేవిధంగా మనం అనేక కరపత్రాల ద్వారా కానీ, అనేక ఇతర గ్రంథాల ద్వారా కానీ ఏదో ఒక రకంగా మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము వింటున్నాము. దానిని మనము అంటే మన హృదయాలకు అది చేరుతూ ఉంది. అయితే మనము ఎలా ఉండాలి అని చెప్తున్న దేవుని యొక్క వాక్యం చెప్తున్నదంటే, మనము ఆ వాక్యాన్ని మనం ధ్యానిస్తూ ఉన్నట్లయితే మనం ఎలా ఉంటామంట? దుష్టుల ఆలోచన చొప్పున నడవము, పాపుల మార్గంన నిలవము, అపహాసకులు కూర్చుండు చోట కూర్చోము. అయితే మనము ఇన్ని రోజులు ధ్యానం చేస్తున్నా, ఇన్ని రోజులు వాక్యము చదువుతూ ఉన్నా కూడా ఇంకా మనము మన ఆలోచనలు మారలేదు, మన మార్గాలు మారలేదు, మనం కూర్చునే చోటు మారడం లేదు అంటే మనలో మార్పు అనేది రాలేదు అని అర్థమవుతుంది కదా. కాబట్టి మనము దేవుని యొక్క మార్గాన్ని వెతకాలంటే ఖచ్చితంగా మనము ఆల్రెడీ ఎలాంటి మార్గంలో ఉన్నామో గమనించుకోవాలి. ఒకసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. మనం ఏ మార్గంలో ఉన్నాం, మన ఆలోచన ఏ విధంగా ఉంది, మన మార్గం ఎలాంటిది, మనము కూర్చునే చోటు ఎలాంటిది, మనము వృధాగా గడుపుతున్న సమయం ఎలాంటిది. ఇప్పటి మార్గంలో ఇప్పటి ఆలోచన చొప్పున మనం చూస్తున్నట్లయితే పాతకాలంలో అయితే దుష్టుల ఆలోచన అంటే అదేదో మరి చాలా భయంకరమైన మార్గము, హత్యలు చేసే మార్గము, వ్యభిచారం చేసే మార్గము, ఈ విధంగా మనం అనుకుంటూ ఉంటాం. అయితే ఇప్పుడైతే మన చేతిలోకి ఇంటర్నెట్ వచ్చేసింది, మన చేతిలో మొబైల్ ఫోన్ ఉంది, మన ఇంట్లో కంప్యూటర్ ఉంది, అనేక మంది ల్యాప్టాప్లు, అనేక మంది ట్యాబ్లు సొంతగా చేతిలో కలిగి ఉన్నారు. అవి పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఎక్కడ కూర్చున్నా ఎక్కడైనా మనం ఇప్పుడు చూసినట్లయితే గతంలో లాగా కాదు. గతంలో ఏ రైల్వే స్టేషన్లోనో బస్ స్టేషన్లోనో ఎవరైనా కూర్చున్నప్పుడు ఒకరితో ఒకరు మాట్లాడుకునేవారు, ఒకరితో ఒకరు మాటలు కలుపుకొని మీరు ఎటు వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏ బస్ ఎక్కాలి, ఇలాంటి మాటలు మాట్లాడి ఆ విధంగా పరిచయం పెంచుకొని ఆ విధంగా అనేక విషయాల గురించి మాట్లాడుకునే వాళ్ళు ఒక్కొక్కసారి ఎక్కడెక్కడో బంధుత్వాలు కలుపుకొని ఆ విధంగా స్నేహితులైపోయేవారు కూడా. కానీ ఇప్పుడు అలాగ లేనే లేదు పరిస్థితి. ఎలా ఉంది పరిస్థితి అంటే ఎవరికి వాళ్ళు ఒక మొబైల్ చేతిలో పెట్టుకొని ఉంటారు, చెవిలో ఒక ఇయర్ బడ్ లాంటిది పెట్టుకొని ఉంటారు, ఇయర్ ఫోన్ పెట్టుకొని ఉంటారు. ఇంకా అసలు చుట్టుపక్కల ఏం జరుగుతున్నది అనేది కూడా గమనించనంత డీప్గా ఉంటారు. ఈవెన్ ఆటో డ్రైవర్స్ చూడండి, క్యాబ్ డ్రైవర్స్ చూడండి, ఇంకెవ్వరిని చూసినా కూడా ప్రతి ఒక్కరూ ఇయర్ ఫోన్ ఒకటి పెట్టుకొని ఎదురుగా ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో నుంచి మాట్లాడుతూనో లేకపోతే పాటలు వింటూనో ఏదో ఒకటి చేస్తూ ఉంటారు తప్ప మనుషులతో ఒక సాంగత్యం అనేది ఉండడం లేదు. కాకపోతే ఇంకా ఏం జరుగుతుందంటే ఆ యొక్క యూట్యూబ్లో నుంచి వచ్చేటువంటి దురాత్మ అనాలో లేకపోతే దుష్ట ఆలోచన అనాలో అది ఏమనాలో తెలియదు, కానీ ఒక విధమైనటువంటి ఆలోచనలు వచ్చేసి చాలా భయంకరమైన పరిస్థితులకు అందరూ లోనైపోతూ ఉన్నారంటే వాళ్ళ ప్రమేయం లేకుండానే ఒక దుష్ట ఆత్మ అపవాది వాళ్ళని ఆడిస్తూ ఉంది. ఆడించడం ద్వారా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా ఏం జరుగుతూ ఉందంటే వాళ్ళు దుష్టకార్యాలు చేస్తూ ఉన్నారు. చివరికి వాళ్ళు అంటారు, నేను ఫలానా మూవీ చూసినందువల్ల ప్రభావితున్నయ్యాను, లేకపోతే నేను ఫలానా ఒక యూట్యూబ్ చూసి, లేకపోతే ఫలానా సీరియల్ చూసి నేను ఒక ప్రభావితున్నయ్యాను, అందుకే ఇలాగ చేశాను, నా తప్పేం కాదు అన్నట్లుగా చూపిస్తూ ఉన్నారు. అయితే అది ఎంత మాత్రం కరెక్ట్? మన యొక్క జీవితాలు ప్రస్తుత జీవిత విధానంలో ఉన్న ఆ పద్ధతి కొద్దీ మనము మన జీవితాన్ని మార్చుకుంటున్నామా లేదా? మనము ఫోన్ ఉండవలసిందే, ఎందుకంటే టెక్నాలజీ పెరిగిపోయింది, ప్రతిదానికి మనకు ఫోన్ అవసరం వస్తుంది, కంప్యూటర్ అవసరం వస్తుంది. అయితే మనము సోషల్ మీడియా పెరిగింది కదా అని దాని నుంచి మనము మంచి నేర్చుకుంటున్నామా, చెడు నేర్చుకుంటున్నామా? సోషల్ మీడియా ద్వారానే అనేకమైన క్రైస్తవ సందేశాలు మనం వింటున్నాము. అనేక మంది మాట్లాడే మంచి మంచి ప్రీచర్స్ మాట్లాడేటువంటి సందేశాలు, దైవ సందేశాలు మనం వింటున్నాము. అయితే అదైతే సరిపోతుంది. కానీ అది కాకుండా మరి ఇంకా దుష్టమైనటివి కూడా మనకు సెల్ ఫోన్ల ద్వారా మరి సోషల్ మీడియా ద్వారా అందించబడుతూ ఉన్నప్పుడు మనము మన జీవితాన్ని ఎలా మలుచుకుంటున్నాము అన్నది మాత్రము మనం ఆలోచించుకోవాల్సిన విషయం. చిన్న పిల్లలు కూడా వాళ్ళు ఏం చూస్తున్నారు? సెల్ ఫోన్లు కావాలని చాలా పట్టుబడతారు, తీసుకుంటారు. అయితే వారు ఏం చేస్తున్నారు అన్నది మనం తల్లిదండ్రులుగా, పెద్దలుగా అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మన యొక్క జీవిత విధానంలో దైవవాక్యము ఎంత మాత్రం మనం ధ్యానం చేస్తున్నాము. దివారాత్రములు ధ్యానించే వాళ్ళు కొంతమంది ఉంటారు. అలా ఎలాగంటే వాళ్ళు అంటే ఒకవేళ సోషల్ మీడియా ద్వారానే ఎన్నో రకాల మరి దేవుని యొక్క మాటలు వింటూ ఉంటారు, వాక్యం ధ్యానిస్తూ ఉంటారు, మరి అనేక విషయాలు చూస్తూ చదువుతూ ఉంటారు. అయితే అలాగా కాకుండా మనం సోషల్ మీడియాను దుర్వినియోగం చేసుకొని మన యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నామేమో ఒకసారి మనం ఆలోచించుకొని మనల్ని మనం సరి చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా ఈ యొక్క కీర్తన మనకు చెప్పేది ఏమంటే, ప్రాథమికంగా మొట్టమొదటగా ప్రధానమైనదిగా దేవుని యొక్క మార్గం మనం నడవాలి అంటే, దేవుని యొక్క మార్గంలో మనం నడవాలంటే ఖచ్చితంగా మనము దేవుని యొక్క వార్త, దేవుని యొక్క ధర్మశాస్త్రమును దివారాత్రములు ధ్యానించాలి. అలా చేస్తేనే మనం ఎలా ఉంటామంట అంటే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టులాగా ఉంటాము. ఆ చెట్టు ఎలా ఉంటుందంటే ఎక్కడ నాటబడినది అంటే నీటి కాలువల యోరను నాటబడినది. నీటి కాలువ వాక్యమునకు సాదృశ్యము. కాబట్టి మనము నీటి కాలువల యోరను నాటబడినదిగా ఉండాలి అంటే మనం తప్పకుండా దేవుని యొక్క వాక్యమును మనము కలిగి ఉండాలి. కాబట్టి మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన వాక్యముగా చూపించబడ్డాడు. మరి యోహాను భక్తుడు, సువార్తికుడు, ఆయన ఏం చెప్తాడంటే, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా ఈ లోకంలోనికి వచ్చాడు. ఆయన వెలుగై ఉన్నాడు. ఆ వెలుగు అందరినీ వెలిగిస్తూ వస్తూ ఉన్నాడు. ఈ విధంగా దేవుని గురించి చెప్పబడుతూ ఉంది. ఆయన వాక్యమై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. ఆయనే దేవుడు, ఆయనే వాక్యమై ఉన్నాడు. కాబట్టి మనం అపొస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, మనము అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి ఆయన ఆత్మ వలన బలపరచబడినట్లుగా, క్రీస్తు మన హృదయాలలో విశ్వాసం ద్వారా నివసించినట్లుగా తన మహిమైశ్వర్యం చొప్పున మనకు దయచేయాలని, మరి అంతేకాకుండా మనము దేవుని సంపూర్ణత యందు పూర్ణులగునట్లుగా ప్రేమ యందు వేరుపారి స్థిరపడి సమస్త పరిశుద్ధులతో కూడా దాని వెడల్పు, పొడుగు, లోతు, ఎత్తు ఎంతో గ్రహించుటకు మరి జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను తెలుసుకోవాలని, దానికి తగిన శక్తి కలవారం కావాలని అతడు మన కొరకు ప్రార్థిస్తున్నాడట. ఎవరు? అపొస్తలుడైన పౌలు. ఎందుకంటే మనము ఆ వేరు పారి అనడం, వేరు పారడం అనేది చూడండి, వేరు పారడం అనేది చాలా ఒక బలమైనటువంటి స్థిరత్వాన్ని చూపిస్తుంది. ఒక చెట్టు పైన ఎంత ఎత్తుందో లోపల దాని వేరు అంతే ఎత్తు ఉంటుందట. అంతకంటే ఇంకా విస్తారంగా విస్తరించబడినటువంటి వేర్లు కలదై ఉంటుందంట ఆ చెట్టు. అప్పుడే అది ఎంతో బలంగా ఉంటుంది. అందుకే ఒక చెట్టు బాగా పెద్దగా చెట్టు నాటబడిన తర్వాత ఆ చెట్టును బయటికి తీయడం అనేది అసాధ్యం. అది ఎక్కడో ఒక చోట తిరిగి తన ఫలం ఇస్తూనే, ఎక్కడో ఒక చోట తిరిగి అది భూమి నుంచి పైకి వచ్చి వేరు చిగురు వేస్తుంది. మనం ఎంత కొట్టివేసినా కూడా అది తిరిగి వస్తుంది. అది ఎందుకు అలాగంటే వేరు పారడం అంటే అంత స్థిరత్వాన్ని అది సంపాదించుకుంది. అదే అలాంటి స్థిరత్వాన్ని మనం కూడా పొందుకోవాలి. ఎందులో అంటే దేవుని యొక్క వాక్యంలో. కాబట్టి అపొస్తలుడైన పౌలు మన కొరకు ప్రార్థిస్తూ ఉన్నాడు. ఆ విధంగా మనం బలపరచబడాలని అతడు ప్రార్థిస్తూ ఉన్నాడు. నిజంగా అతనికి మన పట్ల ఎంత కన్సర్న్ ఉంది. మరి మనము ఎంత మాత్రము దాన్ని గ్రహించుకొని ఆ యొక్క జ్ఞానమును మనం పొందుకుంటున్నాము. ఆ యొక్క గొప్ప సంపూర్ణతను మనము పొందుకోవాలంటే ఎంత ధన్యత అది. ఆ విధంగా మనం ఆ విధమైనటువంటి సంపూర్ణతను పొందుకోవడానికి మనము దేవుని యొక్క జ్ఞానమును పొందుకోవాలని మనం కూడా ప్రార్థన చేద్దాం. అప్పుడు ఆ విధంగా మనం శక్తి కలిగిన వారమైతే ఏమవుతుందంట అంటే మనలో దేవుని యొక్క శక్తి కార్యసాధకమవుతుంది. ఎప్పుడైతే మనలో కార్యసాధకమవుతుందో శక్తి, అప్పుడు మనము అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా దేవుడు చేయగలిగినటువంటి శక్తి గలవాడు కనుక మనలో కూడా ఆ యొక్క శక్తి, కార్యసాధకమైన శక్తి వలన మనం కూడా అవన్నీ కూడా పొందుకోగలుగుతాం. అంటే ఏవైతే మనం ఊహించలేదో, ఏదైతే మనం ఎన్ని విధాలుగా అడుగుతున్నామో అవన్నీ కూడా మనం పొందుకోవాలంటే మనలో దేవుని యొక్క కార్యసాధకమైన శక్తి మనలో ఉండాలి. అది దేవుని యొక్క శక్తి. ఆ దేవుని యొక్క శక్తి మనం కలిగి ఉండాలంటే మనము వాక్యంలో వేరుపారి స్థిరంగా ఉండాలి, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి. మరి ఆయన మన క్రీస్తు యేసు మూలంగా ఇదంతా కూడా మనకు కలుగుతుంది. అలాంటి గొప్ప శక్తిని దేవుడు మనకి ఇవ్వాలని మనం ఎంతగానో ప్రార్థిద్దాం. మరి ఈ యొక్క వాక్య భాగంలో మనము ఇది చాలా చాలా సులభంగా మనం నేర్చుకునేటువంటి భాగం. అయితే మనం ఈ భాగంలో మనం దేవుని యొక్క వాక్యమునకు ఉన్నటువంటి ప్రాధాన్యతను మనం గ్రహించాలి. ఎంత కష్టమైనా కూడా ఒక చెట్టు ఎంతగా పెరుగుతుందో చూసారా? ఎంతగా అంటే చాలా కష్టతరమైనటువంటి పరిస్థితుల్లో కూడా ఒక విత్తనము మనము భూమిలో వేసినప్పుడు మొలకెత్తడానికే ప్రయత్నిస్తుంది. అయితే మనలో ఉన్నటువంటి అలవాట్లు ఎలాగున్నాయి, మన యొక్క జీవితం ఎలాగుంది? మనము ఒక విత్తనం అంటే వాక్యం అనే విత్తనం మనలో విత్తబడినప్పుడు అది మొలకెత్తేలాగా, దానిని ఫలింపజేసేలాగా మనం ఉంటున్నామా? మన హృదయాలు ఎలా ఉన్నాయి? మన హృదయాలు మరి అలా విత్తబడిన వాక్యాన్ని మరి పట్టుకొని ఆ విధంగా పెంచగలిగేలాగా మన యొక్క హార్ట్, మన యొక్క హృదయం ఉన్నదా? అలాంటి దున్నబడిన హృదయంగా ఉన్నదా? దున్నబడిన మట్టిలో నుంచే కదా చక్కగా మరి విత్తనాలు మొలకెత్తుతాయి. అయితే మరి మనము దున్నబడినటువంటి రీతిలో లేకపోతే మన యొక్క విత్తనము ఏదైతే మన హృదయంలో నాటబడుతుందో, ఏదైనా ఒక మంచి వాక్యము, దేవుని యొక్క వాక్యము నాటబడుతుందో అది స్థిరంగా ఉండలేకపోవచ్చు. పక్షులు ఎత్తుకొని పోతాయి, లేకపోతే మరి శ్రమలు వచ్చినప్పుడు అది అణిచివేయబడుతుంది. రాతి హృదయం కలిగిన వారి ఆ గుండెలో అసలు ఆ వాక్యం అనేది ఫలింపనే ఫలింపదు. అయితే మన హృదయము దున్నబడిన హృదయం లాగా ఉండాలి. దున్నబడిన హృదయం అంటే మనము హృదయాన్ని సిద్ధం చేసుకోవాలి. హృదయం సిద్ధపడితేనే కదా మన యొక్క ఏదైనా మట్టి దున్నబడినప్పుడు మనం ఒక తోటను వేసుకోవాలంటే తోటను ముందుగా తవ్వుతాము. తవ్వి ఆ మట్టి అంతా కూడా సాఫ్ట్గా చేస్తాం, రాళ్ళు రప్పలు అన్నీ తీసేస్తాం. మన జీవితంలో మనకున్నటువంటి ఆ బ్యాడ్ హ్యాబిట్స్ మన చేత కాకపోవచ్చు, కాకపోతే మనం దేవుని అడిగి దేవుని సహాయంతో మనకున్నటువంటి చెడు అలవాట్లన్నింటిని కూడా తీసివేసుకొని దేవుని సన్నిధిలో మన యొక్క హృదయాలను మనము దేవుని సన్నిధిలో పరిశోధించుకొని ఆయన ముందు మన హృదయాలను పరిచి మనలో ఉన్నటువంటి ప్రతి పాపమును మనం ఒప్పుకున్నట్లయితే మన హృదయం దున్నబడుతుంది.
అప్పుడు చక్కటి వాక్యము మన జీవితాలలో ఫలిస్తుంది. ఆ యొక్క వాక్యం ద్వారా మనము దేవుని గొప్ప సమాధానాన్ని మనం పొందుకోగలుగుతాము. అది విస్తారంగా ఫలించినప్పుడు మనం ఫలించే ఒక చెట్టులాగా ఉంటాము. సమయమందు అసమయమందు ఫలించే చెట్టులాగా ఉండి మనము ఇతరులకు మరి మన ఫలము అందించే వాళ్ళంగా ఉండగలుగుతాము. అలాంటి వారంగా మనం ఉన్నప్పుడు సత్యంలో మనము ఎంతో సంతోషిస్తాము, ఆనందిస్తాము. ఆ వాక్యమును ఎక్కువగా ధ్యానిస్తూ ఉంటాము. మరి ఏది కూడా దేవునికి విరోధమైనటువంటి పనులు మనం చేయకుండా ఉండగలుగుతాము. ఎన్నోసార్లు కష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. అయితే ఆ శ్రమలన్నింటిని కూడా ఓర్చుకొని మరి ఏ విధంగా అయితే వృక్షము భయంకరమైన చలికి, భయంకరమైన వర్షాలకు, భయంకరమైన కరువు టైం వచ్చినప్పుడు ఆ కరువుకు కూడా తట్టుకొని ఏ విధంగా ఒక వృక్షం నిలబడడానికి ప్రయత్నిస్తుందో ఆ విధంగా మనం కూడా మనము తట్టుకొని నిలబడడానికి ప్రయత్నిస్తాము. అంతేకాదు, ఆ చెట్టు ఒక నది ఒడ్డున నాటబడిన, నీటి కాలువల యోరను నాటబడిన చెట్టులాగా మనము ఫలించే ఆ పరిస్థితిని మనం కలిగి ఉంటాము. అది ఎప్పుడు కూడా ఆకు వాడదంట, ఎప్పుడు కూడా ఆకు వాడక ఫలమిచ్చే చెట్టులాగా ఉంటుంది. మన ఆకు వాడదు అంటే మనకు వచ్చే శ్రమలను బట్టి మనం కృంగిపోకుండా ఉండగలుగుతాము. అలాంటి గొప్ప కృపను దేవుడు మనకి ఇవ్వాలని మనము నిత్యము ప్రార్థిద్దాం. దేవుని యొక్క వాక్యము మనము ధ్యానించిన కొద్దీ ఆయన మనకి ఇంకా అనేకమైనటువంటి మంచి సత్యములు మనకు బోధించాలని మనము ఆయనను అడుగుదాం. ఆయన మన హృదయాలను మరి తన యొక్క పరిశుద్ధాత్మతో నింపి ఉన్నాడు కనుక ఆ పరిశుద్ధాత్ముడు మనకు సమస్తమైనటువంటి మర్మములను తెలియజేసే దేవుడు. ఆయన మనకు సమస్తమును అర్థమయ్యేలాగా చేస్తాడు. మరి మనకు సమస్తం కూడా గ్రహించేలాగా మన హృదయాలను తెరుస్తాడు. మనము చాలా గంటలు గంటలు ఒకవేళ ఒక వాక్యం, ఒక బైబిల్ గ్రంథాన్ని పట్టుకొని కూర్చొని అవసరం లేకపోవచ్చు, కానీ మనం ఒక్క వాక్యంనైనా కూడా చక్కగా చదివి దాని మీద మనం ధ్యానం ఉంచి ధ్యానిస్తూ ఉన్నట్లయితే అనేక విషయాలు మనకు బోధపడతాయి. అదేవిధంగా ఎవరైనా మన దగ్గరికి వచ్చినప్పుడు, ఎవరైనా వాక్యం తెలుసుకోవాలని మన దగ్గరికి వచ్చినప్పుడు వారికి కూడా మనం ఏదైనా చెప్పగలుగుతాము, వారికి సహాయం చేయగలుగుతాము. అలాంటి పరిశుద్ధాత్మ నింపుదల మనము కలిగి ఉన్నప్పుడు అదే మరి ఒక జీవ జలములు అతని కడుపులో నుండి పారును అని యోహాను పత్రికలో ప్రభువైన యేసుక్రీస్తు, యోహాను సువార్తలో ప్రభువైన యేసుక్రీస్తు చెప్తారు కదా, ఆ విధంగా మన హృదయంలో నుంచే జీవపు జల అలాగా బయలు వెళ్తుందట. మరి అలాంటి గొప్ప పరిశుద్ధాత్మ నింపుదలను మనం కలిగి మన హృదయాలను సిద్ధపరచుకొని మనము నీటి కాలువల యోర నాటబడిన చెట్లాగా మనం నిత్యము ఫలిస్తూ దేవుని స్తుతిస్తూ దేవుని యొక్క వాక్యంను ధ్యానిస్తూ ఇతరుల కొరకు మనము ధ్యానం ఉంచుకుంటూ ఇతరులకు సహాయపడుతూ ఇతరులకు కూడా మనం వాక్యం అందిస్తూ ఉండడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. క్షమాపణ హృదయం కలిగి మనము ఎప్పుడైనా మనం తప్పులు చేస్తాం, మనుషులం కదా, చాలాసార్లు తప్పులు చేస్తాం, పడిపోతూ ఉంటాం. అయితే వెంటనే మనము దేవుని సన్నిధిలో ప్రార్థించుకొని మనము క్షమాపణ పొందుకోవడానికి దేవుడు మనకు కృప చూపించునుగాక. అదేవిధంగా దేవుని యొక్క జ్ఞానం దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావంలో ఆరోపిస్తున్నాము. ఈ నూతన వారంలో తిరిగి మమ్మల్ని ప్రవేశపెట్టారు తండ్రి. ఈ వారమంతా కూడా మాకు తోడైండండి. ఈ దినము ప్రభా, ఈ నూతన దినంలో తండ్రి మేము ఈ యొక్క వాక్యంను ధ్యానించిన తర్వాత మా ప్రభా నిజంగా మా హృదయాలను మేము సరి చేసుకొని మా హృదయంలో ఉన్నటువంటి ప్రతి విధమైన చెడునంతటిని కూడా తొలగించుకొని నీ సన్నిధిలో క్షమాపణ వేడుకోవడానికి సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా మేము నిత్యము వాక్యం ధ్యానించే వారంగా ఉంటూ ఇతరులకు కూడా వాక్యమును పంచేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మమ్ములను నీ పరిశుద్ధాత్మతో నింపండి. నీ పరిశుద్ధాత్మ నింపుదల కలిగినటువంటి జ్ఞానముతో ప్రభా మేము అనేక మర్మములు తెలుసుకోగలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఇతరులకు కూడా సహాయం చేసేవారుగా ఉండడానికి సహాయం చేయండి. మా నోటి మాటలను మీరు సంపూర్ణంగా ఆశీర్వదించి ఇతరులకు క్షేమాభివృద్ధికరంగా ఉండడానికి సహాయం చేయండి. దేవా ప్రభా, ఈ దినమంతా కూడా మా పనులలో, మా ఉద్యోగ జీవితాలలో మేము నీకు మహిమకరంగా వాడబడకు కృప చూపించండి తండ్రి. మా జీవితంలో తండ్రి ఈ దినం మేము ప్రయాణిస్తున్నటువంటి ప్రతి ప్రయాణం కూడా క్షేమకరంగా ఉండనట్లుగా సహాయం చేయండి తండ్రి. విద్యార్థులను దీవించండి. వారు చదువుకుంటుండగా వారికి మంచి జ్ఞానం అనుగ్రహించి తండ్రి చక్కగా చదువుకొని వృద్ధిలోనికి వచ్చినట్లుగా ప్రభా, మరి ముఖ్యంగా పరీక్షలు రాస్తున్న విద్యార్థులు మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందినట్లుగా మీరు సహాయం చేసి వారిని కూడా నీ కాపుదలలో భద్రంగా కాపాడమని ప్రభా మంచి జ్ఞానంతో నింపమని వేడుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.